ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 33వ శ్లోకం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. అర్థం: కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక, కామేశ్వర బాణంతో భండాసురుడిని మరియు అతని రాజధాని శూన్యకాన్ని నాశనం చేసినది. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవా సంస్తుత వైభవ, భండాసురుని చంపిన తరువాత బ్రహ్మ, విష్ణువు మరియు ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతింపబడిన పరాక్రమ వైభవం గలది. హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ శ్లోకం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.